నమస్కారం అండి. మేము ఇక్కడ రైతు శేఖర్ గారితో ఉన్నాము. కప్లాపూర్ గ్రామం, గండీడ్ మండల్, జిల్లా మహబూబ్ నగర్. నమస్కారం శేఖర్ గారు.
నమస్కారం అండి.
మీరు ఎన్ని ఆవులతో dairy farm స్టార్ట్ చేశారు?
మేము ప్రస్తుతానికైతే మూడు ఆవులతో dairy farm స్టార్ట్ చేసినాము.
ఆ,
ఇవి చాలా బాగానే ఉన్నాయి ఇప్పుడైతే.
ఆ,
మేము మా పొలంలోనే తిప్పుకుంటాం ఇవన్నీ.
ఆ,
ఈ ఆవు వచ్చి మేము సదర్నగర్ అంగడిలో తీసుకొచ్చినాము.
ఆ, ఎంతకు?
ఇది డెబ్బై వేలకు తీసుకొచ్చినాము.
ఆ,
ఇది ఇప్పటికీ దీని పైసలన్నీ వెళ్ళిపోయినాయి.
ఆ,
దీన్ని తెచ్చిన పైసలన్నీ తేరిపేసింది ఇది పాలు ఇచ్చి.
ఆ, ఆ,
ఇక్కడ ఇక్కడ మీరు చూస్తున్నది మన న్యాచురల్ సాయివాలావు.
ఆ,
దీన్ని మేము ఎనభై తొమ్మిది వేలకు తీసుకొచ్చినాము.
ఆ,
ఇది మాకు ఇప్పటి వరకు లక్ష రూపాయలు ఆమ్దాని చేసింది.
ఆ,
దీంతో అసలు మామూలుగా లేదు. అది సాయివాల్ అంటే చాలా బాగా పాలు ఇస్తుంది.
ఆ,
పాలు నాలుగు నాలుగైదు లీటర్లు ఇస్తుంది.
ఆ,
లీటర్కు వంద రూపాయల లెక్కల మన dairy farm దగ్గరికి వచ్చే కొనుక్కపోతారు.
ఆ,
చాలా బాగా. ఒక కోడ ఉంది, కోడె దూడ.
ఆ,
అది మనకు వ్యవసాయానికి పనిస్తుందని ఇప్పుడే చేను దగ్గరికి వెళ్ళి చేను దగ్గర దాన్ని గడం కట్టడానికి ఇంకో కోడెని జత చేసి గడం కడుతున్నారు.
ఆ, ఆ. ఇది వచ్చేసి జెర్సీయా?
ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అండి, HF cross.
హెచ్ఎఫా?
ఇది మామూలుగా కమ్సే కమ్ లీటర్ ముప్పై లీటర్ల పాలిస్తుంది ఇది మాకు. ఉదయం పదిహేను, రాత్రికి పదిహేను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అక్కడ చూడండి ఆ డబ్బాలు, పది లీటర్ల క్యాన్ ఒకటి, ఐదు లీటర్ల క్యాన్ ఒకటి, అవి రెండు నిండుతాయి. ఇప్పుడు పదిహేను లీటర్లు యావరేజ్ ఇస్తుంది ఇది.
అవును. ఆ,
ఇది మీరు ఇక్కడికి dairy farm దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు.
ఆ,
కానీ దీన్ని మేము అమ్మ అమ్మమండి, అమ్మాలనుకుంటే ఎవరికి ఇయ్యం మేము.
ఆ,
మీ అమ్మే ఉద్దేశం అస్సలు లేదు మాకు.
ఆ, ఆ,
దీని దూడ ఇది, దీని దూడని మీరు చూడండి, దూడ దగ్గరికి రండి.
ఆ,
దీని దూడకు చూడండి పాలు మేము పదిహేను లీటర్లు వెండినాక కూడా అది ఎంత దొడ్డు ఉంది దూడ ఎట్లా.
అవును.
ఇది ఇది మూడు నెలల పిల్ల అంటే ఎవరు నమ్మరండి.
ఆ,
ఇది మామూలుగా పాలు ఇంకా దీనికి ఐదు లీటర్ల వరకు పాలు ఉంటాయి సన్ల.
ఆహా,
మేము మ్యాక్సిమం ఒక సన్ను ఇడిచిపెడతాం దానికి, ఒక సన్ను మీదనే ఇడిచిపెడతారు.
ఆ, ఆ,
కానీ ఇంకా పాలు ఉంటాయి. చాలా బాగుందండి dairy farm, బాగా రన్ అవుతుంది.
ఆ. రోజుకి ఎంత ఇన్కమ్ వస్తుంది మీకు?
రోజు కాదులేండి, కానీ పది రోజులకు ఒకసారి ఇన్కమ్ మాకు పదిహేను వేల బిల్లు వస్తుంది.
ఆహా. ఈ షెడ్ ఎట్లా నిర్మాణం చేసారు?
షెడ్ మామూలుగా ఇది మేము ఇట్లా నలభై ఫీట్లు అండి, ఇట్లా పద్దెనిమిది, ఇది ఇంకొకటి ఉందండి, ఇది నలభై, ఇది పద్దెనిమిది, సేమ్ యాజ్ ఫ్యూచర్లో తేవాలనుకుంటే కూడా ఇక్కడ కట్టేసుకుంటాం మేము మామూలుగా. ఇప్పుడైతే ప్రస్తుతానికి పని వాళ్ళు ఎవరు దొరకట్లేదు కాబట్టి మేము ఈ మూడుని రన్ చేసుకుంటున్నాము, మేమే రన్ చేసుకుంటున్నాము.
మీరే రన్ చేసుకుంటారా?
ఇవి ఈ గడ్డి మన చేనులోనే వండుతుంది. మేము కొంచెం సొప్ప నాటుకున్నాము, సొప్ప తెచ్చేస్తాము.
ఇక వేరే ఏం లేదండి, మేము దానాలు గిన్నెలు ఏం పెట్టాము, ఎక్స్ట్రా ఖర్చు పెట్టి అంత లాస్ అయ్యే అవసరం లేదు.
ఆ, ఆ,
మేము మా చేనులో వండేదే తెస్తాము, వేస్తాము. అప్పుడప్పుడు దూళ్ళ నిలిచి అక్కడక్కడ మా చేనులో మేపుతాము.
ఆ,
మేపి ఇప్పుడైతే నాటేసినాం మేము, వేరే వాళ్ళ చేనులకు గిట్టుకెళ్తారు.
ఆ, ఆ.
తర్వాత ఇవి మా దగ్గరనే ఉంటాయండి.
ఆహా. పాలు పిండే వ్యక్తి మీ అన్ననా?
ఇక్కడ ఉన్నాయన మా ఆయనే, ఆయన నాలుగు వండుతాడు.
ఆ, ఆ,
ఆయనకు ఇంకా ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంది, ఇంకా నాలుగు తెచ్చు నేను చేస్తా అంటున్నాడు.
ఆ,
కానీ ఇక ఇవి మూడు చేసుకో చాలు అంటే చెప్పినాము.
ఆ, ఆ.
ఇంకా నాలుగు తేలేమండి, ఇక వాళ్ళు మాకు ఇంతకే రిస్క్ ఎక్కువ ఆడదలుచుకోలేదు.
ఆ- ఆవు పదిహేను లీటర్ ఎట్లా ఇస్తుందండి దానా పెట్టండి?
అది ఆవును చూడండి మీరు, ఆవు ఆవు పొజిషన్ చూడండి, అది ఏ విధంగా ఉంది, ఏంది అది ఎట్లా ఉంది చూడండి. మీరు దగ్గరికి వెళ్ళి దాన్ని బాగా జూమ్ చేసి చూపించండి.
ఆ, ఓకే.
ఆవు చాలా దృఢంగా ఉంది.
ఆ.